ఒంటిమిట్ట కోదండరామాలయంలో బ్రహ్మోత్సవాలు కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దాదాపు 10 రోజుల పాటు జరిగే ఈ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రతి రోజు కూడా చాలా కీలకమైనటువంటి కార్యక్రమాలు కన్నుల విందుగా చేస్తున్నాయని చెప్పి పలువురు భక్తులు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నెలు లేని విధంగా కూడా టీటీడీ అధికారులు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షిస్తూనే మరోవైపు భక్తులకు అన్ని సౌకర్యాలు కూడా కల్పిస్తూ ఓ పక్క మజ్జిగ, వాటర్ కానీ లేదంటే నిత్యాన్నదానం కూడా చేపించే క్రమం కూడా అధికారులు ఏర్పాటు చేస్తారు. అయితే ప్రస్తుతం ఏదైతే 11వ తేదీ సీతారాముల కళ్యాణంకి చాలా ప్రతిష్టమైనటువంటి ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఆ రోజు సాయంత్రం జరిగినటువంటి ఆ కళ్యాణానికి రాష్ట్ర నలుమూల నుంచి కాకుండా దేశవ్యాప్తంగా కూడా పలువురు భక్తులు కూడా ఇక్కడికి వచ్చి కళ్యాణాన్ని కూడా ప్రత్యక్షంగా వీక్షిస్తూ కన్నుల విందుగా జరిగే ఈ కళ్యాణానికి కూడా హాజరవుతున్నారు. ప్రస్తుతం ఇక్కడ నాలుగో రోజు జరుగుతున్నటువంటి ఈ కోదండరామాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాల భాగంగా కోలాటం కూడా చాలా ప్రత్యేకంగా సంతరించుకోనుంది. ఇక్కడ కోలాటంకు వచ్చినటువంటి బృందం సభ్యులు కూడా మనతో పాటు ఉన్నారు. ఇక్కడ ఎటువంటి కోలాటం జరుగుతున్నాయి, ఎటువంటి స్వామివారికి ఊరేగింపు పురవీధిలో జరిగేటువంటి సందర్భంలో వీళ్ళు ఎటువంటి ప్రత్యేకంగా ఆకర్షణగా నిలుస్తున్న వారి మాటలను అడుగు తెలుసుకునే ప్రయత్నం చేద్దామా. మీరు చెప్పండి, ఈ ఒంటిమిట్ట వార్షిక బ్రహ్మోత్సవాల భాగంగా ఇప్పటికీ ఎన్నేళ్ళ నుంచి వస్తూ ఉన్నారు ఇక్కడ కోలాటంకి?
దాదాపు ప్రతి ఇయర్ వస్తున్నాం సార్ మేము. ప్రతి ఇయర్ వస్తున్నాము. అలాగే మాకు అలాగే సేవలు కూడా అలాగే బాగా అందరూ సహకరిస్తున్నారు. విజిలెన్స్ ఆఫీసర్లు కానీ, గోపి సార్ వాళ్ళు కానీ, ప్రతి పోలీస్ వాళ్ళు కానీ మాకు ప్రతిదీ ఏమి కావాలా, మజ్జిగ, నీళ్ళు, ప్రతిదీ వసతి అంతా మాకు బాగా చూస్తున్నారు సార్, ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఇంకా మా టీములు ఇలాగే ప్రతిరోజు వస్తున్నాం సార్. ఒక్కొక్క ఊరు నుంచి ఒక్కొక్కరు వస్తున్నారు సార్. కళ్యాణం రోజు కూడా మాకు అలాగే అవకాశం ఉంది సార్. మాకు చాలా ఆనందంగా ఉంది సార్.
అంటే మీ బృందం సభ్యులు ఎంతమంది సభ్యులు ఉన్నారు, ఏ ఏ ఊర్ల నుంచి వచ్చారు? ఎందుకంటే కోదండరామాలయం ఒక ఊరికి మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఉన్న భక్తులకు ప్రత్యేకంగా కనువిందు చేస్తారు. ఎందుకంటే ఒంటిమిట్ట ఆలయానికి చాలా ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఒకే శిల మీద ఇటు రాముడు, సీతమ్మ వారు, రాముడు, లక్ష్మణుడు ఒకే రాయి మీద చాలా ప్రత్యేకంగా ఆకర్షణగా నిలుస్తారు. ఎందుకంటే కోలాహలం ఈ బ్రహ్మోత్సవాలు జరిగే 10 రోజుల పాటు చాలా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు కూడా ఎన్నలేని విధంగా టీటీడీ అధికారులు కూడా పిలుపునివ్వడం జరిగింది. దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. మీరందరూ ఎక్కడ ఏ ప్రాంతం నుంచి వచ్చారు?
సార్ నేను ప్రొద్దుటూరు సార్ నాది. నేను టీం లీడర్ని, నేర్పిస్తూ ఉంటాను. అలాగే నిన్న వచ్చేసి నంద్యాల నుంచి ఒక టీం వచ్చారు సార్. మేము దాదాపు ఒక్కొక్క టీంలో 25 నెంబర్స్ ఉంటాం సార్. ఈరోజు ప్రొద్దుటూరు టీం సార్ వీళ్ళంతా, వీళ్ళు 25 నెంబర్స్ ఉన్నారు సార్. రేపు అలాగే రేపు ఒక రోజు లేదు సార్. మళ్ళీ కళ్యాణం రోజు మాకు 30 నెంబర్స్ ఉన్నాం సార్ కళ్యాణం రోజు కూడా. అలాగే 13th వరకు మాకు రెగ్యులర్ ప్రతి ఊరు నుంచి వస్తూ ఉంటారు సార్. అలాగే
అయితే ఇక్కడ మరికొంతమంది కూడా ఇక్కడ కోలాటంలో బృందం సభ్యులు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ మీరు చెప్పండి, ఎందుకంటే ఇక్కడ కోలాటం అనేది కూడా స్వామివారి చేసే ప్రతి అలంకారానికి మీరు కోలాటం, ఎందుకంటే ఓ పక్క పురవీధుల్లో భక్తులకి కనువిందు చేస్తూనే మరోవైపు గ్రామస్తులు కూడా చాలా ప్రత్యేకంగా అలంకరణ రూపంలో మీ కోలాటం కూడా దాన్ని కనువిందు చేయాలా. మీరు చేసేటటువంటి కోలాటము భక్తులకి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఎటువంటి ఆకర్షణగా, ఎటువంటి ప్రత్యేకంగా మీరు తీసుకునే అవకాశాలు ఉంటాయి?
మేము దేవ సన్నిధిలో సేవ చేయాలనుకున్నామండి. ఈ అవకాశం మాకు ఎప్పుడు కలగాలనుకుంటున్నాము. మా బ్యాచ్ కాకుండా మీ ఇతర బ్యాచ్లకు కానీ అవకాశం రావాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకు టీటీడీ వాళ్ళ తరపున మాకు ధన్యవాదాలు చెప్తున్నాం సార్.
చూశారు కదా, ఎందుకంటే ఒంటిమిట్ట శ్రీ కోదండరామాలయంలో వార్షిక బ్రహ్మోత్సవంలో భాగంగా ఇక్కడ శ్రీరామనవమికి కేవలం ఇక్కడ పూజలు మాత్రమే అందుకుంటారు. ఎందుకంటే ప్రత్యేకంగా ఈ కళ్యాణం రోజు మాత్రం కూడా చాలా ప్రత్యేక ఆకర్షణీయంగా ఈ కళ్యాణం ఉంటుంది. నిండు వెన్నెల్లో దాదాపు 6 నుంచి 9 గంటల ప్రాంతం వరకు లోపు ఈ కళ్యాణం కూడా కన్నుల విందంగా భక్తులకు దర్శనమిస్తూనే మరోవైపు టీటీడీ అధికారులు కూడా ఎన్నలేని విధంగా ప్రస్తుతం ఈ ఏడాది జరిగే ఈ కోదండరామాలయం కళ్యాణ మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రత్యేక ఆకర్షణీయంగా ఓ పక్క పాత సంప్రదాయం, ఎందుకంటే ప్రస్తుతం జనరేషన్ మారుతున్న కాలంలో పాత సంప్రదాయం కోలాటం కానీ లేదంటే వాయిద్యాలు కానీ లేదంటే వీటి అన్నిటికీ కూడా ప్రాచీనంగా ఏదైతే స్వామివారికి అమ్మవార్లకు టెంపుల్లో ప్రత్యేకంగా ఆకర్షణీయంగా నిలుస్తున్నాయి, వాటిని కూడా ప్రత్యేకంగా వాళ్ళకు సౌకర్యాలు కల్పిస్తున్నాం. భక్తులకు కన్నుల విందంగా చేసేందుకు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు శ్రీకారం చుట్టారని చెప్పవచ్చు. మరి చూద్దాం, ఈ 11వ తేదీ జరగబోయే ఈ కళ్యాణ మహోత్సవానికి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రస్తుతం సీతమ్మకి రాముల వారికి కూడా పట్టు వస్త్రాలు సమర్పించి ఈ కళ్యాణంలో కూడా పాల్గొనే అవకాశం ఉంది. మరి టీటీడీ అధికారులు ఎటువంటి ఏర్పాట్లు చేశారో అనేది కూడా మనం కళ్యాణ వేదిక వద్ద పోయి మరిన్ని వివరాలు ఐ న్యూస్.